नहीं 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 है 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 चांस ना गंगाधर गुडा चर्मी कांग्रेस वर्ग बैंक पेसीसी प्रधान कार्यदर्शी రెడ్డి గారు నేను కలిసి దాదాపుగా ఇరవై మూడు కోట్ల పనులకి శ్రీకారం చుట్టాము నిజామాబాద్ పట్టణం దాంట్లో కొన్ని సిసి రోడ్లు ఉన్నాయి డ్రైనేజ్ వ్యవస్థని ఆధికరణ పనులు ఉన్నాయి కాలేజీ మహిళ మైనార్టీలో ఒక మహిళా కాలేజ్ ఉన్నాయి రకరకాల పనులు దాదాపుగా ఇరవై మూడు కోట్ల పనులకు ఇవాళ భూమి పూజ చేయడం జరిగింది దాంతోపాటు నగరానికి రకరకాల రూపాయల ఫండ్స్ తీసుకొస్తున్న పరిస్థితి అవన్నీ కూడా చెప్పిరెడ్డి గారు ఇవాళ నిజామాబాద్ జిల్లాని ఇన్ని రకాలుగా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక సంకల్పం కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే మేమందరం కూడా ఆ సంకల్పంతో పోతా ఉన్నాం రిరెడ్డి గారు కానీ సుధేష్ రెడ్డి గారు కానీ జిల్లాలో శాసకలు భూపతి రెడ్డి గారు కానీ ఇంకా చాలామంది సీనియర్ నాయకులందరం కూడా ఈ జిల్లాకి పారిశ్రామిక పరంగా విద్యా వైద్య పరంగా వ్యవసాయ పరంగా నేటి జిల్లాగా సంకల్పం సంకల్పంతో ముందుకు పోతా ఉన్నా దాంట్లో కారణంగానే నేను పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాత మొదటిసారి జిల్లాకు వచ్చినప్పుడు ఇచ్చినటువంటి ప్రామిస్ జిల్లాకి ఇంజనీరింగ్ కళాశాల తీసుకొస్తామని చెప్పడం దాదాపు నెల క్రితం ముఖ్యమంత్రి గారు సహకారం జిల్లాకి ముప్పై ఐదేళ్ళ కళ ప్రభుత్వ రిజర్వేషన్ కళాశాల చేస్తున్నారో అది సాకారమైంది అడ్మిషన్ కూడా జరుగుతూ ఉన్నాయి నేను అదే సందర్భంలో చెప్పాను ఇది వ్యవసాయ పరంగా చాలా ముందున్నటువంటి జిల్లా నిజామాబాద్ జిల్లా నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఉన్నప్పుడు యావత్ ఆసియా ఖండంలోనే ఇక పెద్ద వ్యవసాయ జిల్లా ఆసియా ఖండంలో కిషన్ గంజ్ అనేది అతిపెద్ద మార్కెట్గా కేంద్రం జిల్లా వస్తే చిన్న చిన్న గ్రామాలను కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది హ్యామ్ స్కీమ్లో అది కూడా నిర్ణయాలు జరిగింది భవిష్యత్తులో కూడా ఈ జిల్లాని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలని హింబ్రి గుట్ట దగ్గర ఒక ఎకర స్థలాన్ని దేవాదాయ శాఖ నుంచి టూరిజం శాఖకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది దాదాపు మూడు మూడున్నర కోట్లతో హెంబాదు దేవాలయంలో పెద్ద గెస్ట్ హౌస్ టూరిజం గెస్ట్ హౌస్ కూడా ఫైనాన్స్లో ఉంటే అది కూడా అసలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం విద్యాపరంగా వైద్యపరంగా వైద్యపరంగా ఆనాడు సుదర్శనడికి ఉన్నప్పుడు మెడికల్ కళాశాల ఇవాళ మేము హోర్ సీట్ తిరిగినప్పుడు హోర్ సీట్లో కూడా ఒక మెటనరీ హాస్పిటల్ తేవాలని దానికోసం ప్రయత్నం చేసే దాంట్లో ఉన్నాం పదేళ్ల కాలంలో టీఆర్ఎస్ సాయంలో ఇట్లా చెప్పుకోదగ్గ కార్యక్రమం ఒక్కటైనా ఉందా అని అడుగుతా ఉన్నారు పదేళ్ళు కార్యాపరణ చేశారు పదేళ్ళు అధికారులు ఉన్నారు ఒక్క మచ్చు దొరక చెప్పుకోవడానికి ఒక పరిశ్రమ కానీ ఒక కాలేజీ కానీ తీసుకొచ్చిన పాపన పోలే యూనివర్సిటీ వీసీల నియామకం చేసిన పాపాన పోలే ఇలా వీసీలు నియామకం చేస్తే కూడా దాంట్లో కూడా సోషల్ ఇంజనీరింగ్ చేస్తాం ఎస్సీలకి బీసీలకి ఎస్టీలకి నంబర్లకి అందరూ కూడా సమస్యలు స్థానం చూడడం జరిగింది రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల వారిని అన్ని ప్రాంతాల వారిని సమానంగా చూసే ప్రయత్నం చేస్తూ ఉన్నాను ఇన్ని చేస్తూ ఉంటే ఉన్న మా ఎంపీ గారు ఏదో సార్ నేనేం తప్పుడు మాట్లాడాలి అధికార సమాచారం ప్రకారం రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కోసం కేంద్ర నిధులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి మరి ఆయన ఏ లెక్కలు చెప్తున్నా తెలియదు రాష్ట్ర నిధులు కూడా పెండింగ్ ఉంటే ఉండొచ్చు కానీ కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా పెండింగ్గా ఉన్నాయి దాంట్లో వారు వచ్చిన ముఖ్యమంత్రి కూడా స్వయంగా చెప్పడం జరిగింది కలెక్టర్ గారికి సెఫరెట్గా ఇది ఇవ్వండి తక్షణమే చేస్తామని నేను ఎంపీ గారు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా రైల్వేలో అపారం నిధులు ఉన్నాయి హైదరాబాద్ సికింద్రాబాద్ నుంచి వయా నాందేడ్ బాంబే రూట్ ఈ రైల్ లైన్ డబుల్ లైన్ చేసుకుంటే అసలు బాంబే సికింద్రాబాద్ కనెక్టింగ్ ఇదే ప్రధాన రోడ్ అవుతుంది ఆ దశకు కూడా ముఖ్యమంత్రి గారితో మీటింగ్ పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం పార్టీలకు అతీతంగా రాజకీయాలు అనేవి ఎన్నికల వరకే ఆ తర్వాత పార్లమెంట్ సభ్యులైనా ఎమ్మెల్యేలైనా అయినా ఏ పార్టీ వారంటే ఇలా సురేన్ సునీ కూడా అభివృద్ధి కార్యక్రమం పాల్గొన్నారు పార్టీలకు అతీతంగా జిల్లాను అభివృద్ధి చేసుకోవాలి రాజకీయాల్లో సెటిల్ వేయడం మాకు కూడా వస్తుంది సెటిల్ వేసినప్పుడు మాత్రం అభివృద్ధి కాదు రాదు సో ఈ కార్యక్రమం నేను నా విజ్ఞప్తి అంటే పార్టీలకు అతీతంగా కేంద్ర ప్రాజెక్ట్స్ పెండింగ్ ఉన్నా రాష్ట్రం నుంచి రావాల్సిన పెండింగ్ ఉన్నా వాస్తవాలు మాట్లాడుకుంటూ ఈ అభివృద్ధి మంచిది అనే మాట ఈ సందర్భం నేను మనం చేస్తా ఉన్నాను రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడినప్పుడు ట్యూబ్ల సెట్టింగ్ కల ఆవిడ ఇవాళ బయటకొచ్చి మా చిన్న మా అన్న కన్నా ఎక్కువ దోచుకున్నాడు మా బావ దోపిడీ పర్సంటేజ్ మా అన్న కన్నా ఎక్కువ ఉంది ఇవాళ మాట్లాడితే ఎవరు సహిస్తారు ఒక మహిళను కూడా ఐదేళ్ళు కేబినెట్ పెట్టకుంటే అడిగిన పాపాను పోలే మహిళా సోదరి గారి కేటీఆర్ మైనారిటీల గురించి మాట్లాడుతూ ఉన్నాడు సబ్బీర్ అలీగారి గురించి మాట్లాడినారు నేను ఆమిర్ అలీ గారికి ఎమ్మెల్సీ పదవిస్తే కేసేసి ఎవరు కేసెస్ కొట్టేసింది ఎవరు కేటీఆర్ తెలుగు అది మీ పార్టీ సభ్యులు కాదా కేసేసి ఒక మైనారిటీకి ఎమ్మెల్సీ ఇస్తే కూడా తీరించుకోలేక మీరు వెళ్ళి ఆ మైనార్టీని కొట్టేసినారు మళ్ళీ మేము అదే ఇచ్చినాము ఇవాళ గవర్నర్ దగ్గర ఎందుకు ఉంది బీజేపీ నాయకులు చెప్పాలి వాళ్ళేదో ఉత్సవా చేసినట్టు ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ మైనార్టీలకు కానీ దేశంలో ఏ పార్టీ చేయనంతగా కాంగ్రెస్ పార్టీ చేసింది దాంట్లో అందరూ కూడా తీరాల్సిందే తీరాల్సిందేసీ గురించి కేసీఆర్ కవిత గారో హరీష్ రావు మాట్లాడితే దయ్యాలు వేదాలు వరించినట్టు ఉంటాయి మరి అవినీతి పాలన వాళ్ళతో ప్రజలు ఇంకా మర్చిపోలేదు ఇంకా ప్రజలు కూడా మర్చిపోరు మీకు రాజకీయ పునర్జీవం అనుకుంటే అది కల్లా అది అయ్యే పని కాదు వస్తుంది ఆనాడు పరిస్థితి దృశ్యా చాలామంది మైనార్టీకి అవకాశం ఇస్తే గెలవలేకపోవడం వల్ల కేబినెట్ రాలేకపోయినట్టు మొదటి క్యాబినెట్ రావాలి ఈ డిసెంబర్లో కానీ జనవరిలో కానీ ఏఐసిసి ఎప్పుడు క్యాబినెట్ ఇస్తుంది పునర్వ్యస్తీకరణ చేస్తే అప్పుడు మైనార్టీకి అవకాశం వస్తుంది కట్టుబడి ఉంది మీ అందరూ తెలుసుకోవాల్సింది ఇలా టీఆర్ఎస్ సియకులు లోపై కలతో ఒప్పందం ఉంది అడుగు అడుగునా బీసీ ఫార్టీ టూ పర్సెంట్ ఆపుతా ఉన్నారు ఎన్నికలు సంవత్సరం క్రితం జరగాలి క్యాబినెట్లో ఆనంద వద్దున్నప్పుడు కూడా ముఖ్యమంత్రి గారిని మేము ఒప్పించుకొని వారు కూడా దీని మీద కమిటెడ్ ఉన్నారు కాబట్టి పోస్ట్ పోస్ట్పోన్ చేశాం స్థానిక సంస్థల ఎన్నికలు రిజర్వేషన్ ప్రయారిటీ అనుకుని పోస్ట్ పోస్ట్పోన్ చేసాం తర్వాత కుల సర్వే చేయించాం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి ఆకాంక్ష కుల సర్వే చేసింది ఈ దేశ చరిత్రలో తొంభై ఐదేళ్ళ స్వాతంత్ర భారతదేశంలో మొదటిసారి కుల సర్వే చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా కుల సర్వే చేసి ఆ దాని ఆధారంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తూ రెండు చట్టాలు చేసాం ఎవరి దగ్గర పెండింగ్ ఉన్నాయి గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నాయి గవర్నర్ కేంద్రాన్ని పకినారు కేంద్రంలో ఎవరు పార్టీ అధికారం ఉన్నారు అదే తెలివా ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ఎన్ని రకాలుగా చిత్రిస్తూ అది ప్రయత్నాలు చేస్తూ ఉందో ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు రెండు చట్టాలు పెండింగ్లో పెడితే వారి చుట్టూ తిరిగి తిరిగి కేంద్రం వెళ్ళి రెండు ధర్నాలు చేసి మోక్ష లభించకుండా ఆర్డినెన్స్ ఇచ్చే ఎన్నికలు అనుకున్నాం కోర్టులో స్టే వచ్చింది సుప్రీంకోర్టుకి వెళ్ళాం మళ్ళీ హైకోర్టుకు పొమ్మన్నారు హైకోర్టు నిర్ణయం కోసం వెయిట్ చూస్తూ ఉన్నాము అంతలో కూడా జియో ఇచ్చాము జియో మీద కోర్టు ఆంక్షలు విధించింది అంత ఆ ఆర్డినెన్స్ మళ్ళీ గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంది గవర్నర్ వ్యవస్థ ఎవరాధిలో ఉంటుంది ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఉన్న ఆప్షన్స్ అన్ని కూడా అవైల్ చేసుకొని ఆగిర్ వరకు పోరాటం చేస్తూ ఉన్నాం ఇంకా దార విడతలే సంక్షేమం జూబ్లీస్ నియోజకవర్గం పేరు జ్యూబ్లిస్ కానీ అక్కడ డెబ్బై శాతాన్ని పైన మీద జ్వరం ఉన్నారు వారికి ఉచితంగా రెండు వందల ఈ లక్షల అందుతా ఉంది రేషన్ బియ్యం సన్నబియ్యం అంతా ఉన్నాయి రేషన్ కార్డులు అందినాయి ఇద బిల్లు అంతా ఉన్నాయి ఉచితంగా బస్సు ప్రయాణం చేయగలుగుతా ఉన్నారు ఇంత సంక్షేమము ఏ ఇతర దొరకట్లేదు కాబట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఆదరిస్తారు మేము పెట్టిన అభ్యర్థి కూడా నిరంతరం ప్రజల మధ్య ఉండే అభ్యర్థి ప్రజల కష్టకాలు పంచుకునే అభ్యర్థి గారికి మంచి ప్రజలతో మీకు వెళ్తే అవకాశం ఉంది కేటీఆర్ గారు మాట్లాడుతూ రోజు లేస్తే ముఖ్యమంత్రి మీద ప్రభుత్వం మీద విమర్శలు చేస్తా ఉన్నారు వారు పాపం ఏమనుకుంటుంటే పదేళ్ళ నిరంకుశ పాలనని ప్రజలు అనుకుంటాం కేటీఆర్ గారు ఇంకెవరు మర్చిపోలేదు మీరు పదేళ్ళు నడిపిన అరాచక మారణ మీరు పదేళ్ళు చేసినటువంటి భూ దోపిడీ ఆర్థిక దోపిడీ పదేళ్ళు మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా నీళ్ళ తీవ్ పాత జమీందార్ వ్యవస్థను కూడా తలం చూపించే విధంగా ఏ విధంగా కూడా తెలంగాణ ప్రజలు మర్చిపోలేదు విడిగా మారణ చేశారు కాబట్టి అసెంబ్లీలో ఓడించినారు పార్లమెంట్ లో సున్నా తీర్పించినారు రేపు జూబ్లీస్ కూడా అదే సున్నా రాబోతా ఆరోపణలు చేసేటప్పుడు కూడా కొంత పస ఉండే ఆరోపణలు చేస్తే మేము కూడా జవాబు చెప్తాం పసలేని ఆరోపణలు విమర్శలు చేయాలనుకుని చేయడం తప్ప ఎక్కడున్నా స్పష్ట కేటీఆర్ గారి మాట్లాడే తీరు వారు చేసిన పాలన ప్రజలు ఇంకా మర్చిపోలే ఇంకా మధ్యలో మెదులుతూ ఉంది మిమ్మల్ని మళ్ళీ ప్రజలు ఆదరిస్తానుకుంటే ఇంకా పొరపాటు తెలంగాణ ప్రజలు చాలా బిడ్డులు తెలువైన వారు పదేళ్ల పాటలు చూసినారు నెమరేస్తున్నారు ఇంకా మధ్యలో మెదులుతూ ఉంది కాబట్టి మళ్ళీ ఈ రాష్ట్రంలో టిఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆదరిస్తారనుకుంటే అది కల్లా అనే మాట ఈ సందర్భాన్ని మాట్లాడుతూ కుటుంబంలో ఉన్న తగాదాలను తెలుసుకున్న స్థితిలో ఉన్నటువంటి కేటీఆర్ వారు కాంగ్రెస్ మీద మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అధికారులకు ఇంత అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కల్లాగా దూసుకుపోతే తరుణంలో రాజకీయ ఉనికి కోసం ఆమె విమర్శ చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా పసన్నటువంటి విమర్శ లేదు ఏది ఏమైనా తెలంగాణ ప్రజలు చాలా బిడ్డలు దేన్ని కూడా వాస్తవాలు గ్రహించినటువంటి సామర్థ్యం తెలంగాణ ప్రజలు కేటీఆర్ చేస్తున్న చావుకువారి విమర్శలు పట్టిస్తున్న లేరు జూబ్లీల్స్ నియోజకవర్గంలో మా కార్యక్రమాలు చూసి మా అభివృద్ధిని చూసి మా సంక్షేమం చూసి తప్పకుండా ప్రజల ఆదరిస్తారు యాభై వేలు తగ్గకుండా ఆ నియోజకంలో కాంగ్రెస్ అభ్యర్థి గెలుస్తా ఉన్నాం రాష్ట్ర అభివృద్ధి విషయానికి వచ్చినప్పుడు ప్రయారిటీగా ఆ ప్రభుత్వం పోతా ఉంది గతంలో కార్పొరేట్ ఆసుపత్రి మీనా ఏ ప్రభుత్వ ఆసుపత్రి పట్టించుకొని ఇలా ప్రైమరీ ఆసుపత్రి వదులుకొని నిమ్స్ వరకు ఎయిమ్స్ వరకు ఉస్మానియా గాంధీ వరకు పరిపూర్ణంగా ప్రక్షాళన చేసి పూర్వ వైపులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి ఉన్నటువంటి ప్రేమ ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొచ్చి దాదాపు ఎనభై ఐదు చోట్ల ఇవాళ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ వస్తూ ఉన్నాయి నిజామాబాద్ పట్టణం కూడా ఒకే చోట ఇరవై ఐదు ఎకరాలు లేని బస్లో సడన్లింప్ ఇవ్వడానికి కూడా పోయిన సార్ నిజామాబాద్కి వచ్చినప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే గారు విజ్ఞప్తి పేరు సడన్లింపు ఇవ్వడానికి కూడా ఒప్పుకున్నారు పది ఎకరాల స్థలం నిజామాబాద్ చూసినప్పుడు ఎక్కడ జరిగినా మరొక ఇంటిగ్రేటెడ్ కళాశాల నిజామాబాద్ పట్టణానికి వస్తూ ఉంది ఆ అభివృద్ధి కార్యక్రమం కూడా చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాము బీజేపీ వారు టీఆర్ఎస్ వారు ఎన్ని మాటలు చెప్పినా కాంగ్రెస్ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతా ఉంది ప్రజల ఆశలు ఆకాంక్షను పనిచేస్తూ ఉంది కాబట్టి దుర్బన్ సెలికలను మేము గెలిచి తీరుతాము రాష్ట్రంలో కూడా అన్ని రకాల అభివృద్ధి చూసి వచ్చే రోజుల్లో స్వచ్ఛంగా పాలన అందించి ప్రజల ఆకాంక్ష ప్రజలతో సమాజం ప్రయత్నం చేస్తాము ఆయన రెండు మాటలే ఆయన ట్విట్టర్ కూడా నాలుగు మాట్లాడుతున్నాయి వాటాలకు అలవాటు పడిన వారు వాటాల గురించి మాట్లాడతారు ఎట్లా ఎస్ కాంగ్రెస్ పార్టీలో అతనికి ప్రజాస్వామ్యం స్వేచ్ఛ ఎక్కువ కాబట్టి కొంచెం ఓపెన్గా మాట్లాడుకున్నాడు వచ్చినప్పుడు సురేఖ విషయం కూడా అదే జరిగినప్పుడు ముఖ్యమంత్రిగా సానుకూలంగా స్పందించి మాట్లాడి తెలిసి మాట్లాడి సర్చ్ చేస్తారు అక్కడ వాటాలు వచ్చినాయి నేను కదా మధ్యలో ఉంది మరి వాటాల పరిస్థితి ఎక్కడ వచ్చింది దండుపాలం పూట ఎవరిదో ఈ రాష్ట్రాన్ని ఏ దండుపాలెం పూట పాలించిందో నేను చెప్పట్లే మీ చెల్లెగారైనటువంటి మన నిజామాబాద్ జిల్లా కోడలు కవిత గారు చెప్తారు కదా కవిత గారు చేసిన ఆరోపణలు మా కుటుంబ సభ్యులు ఇల్లన్నీ బంగారమయమయ్యాయి ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసినారని కవిత గారు కదా చెప్పినారు పదేళ్ళు ఆమె భాగస్వామ్యం ఉంది కదా మీ పాలనలో దానికి జాబ్ కేటీఆర్ గారు ఎంత జవాబు చెప్పలేదు రెండు పాలం పూట కేసీఆర్ నేతృత్వం అరిగిందా లేదా అనేది కవిత గారు చెప్పింది జాబ్ చెప్తే అర్థమైతుంది నాకు తెలిసి దేశ చరిత్రలో అత్యంత తక్కువ సమయంలో అంటే పదేళ్ల సమయంలో అత్యంత ఎక్కువ దోపిడీ చేసిన రాజకీయ కుటుంబం ఏదైనా ఉంది అంటే కేసీఆర్ కుటుంబమే నేను ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి ఎవరు గారు దానికి పదయాత్రలు చేయడానికి ముందుకు వస్తారంటే సంతోషం ప్రజాక్షేత్రం ప్రజాస్వామ్యం పాదయాత్రలు చేసే ముందు మొదటి రోజు జవాబు చెప్పాలి పదేళ్ళ నందుపాలెం ముట్టేలా ఆడే సభ్యురాలా కాదా పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని ఇదే దోచుకున్న కుటుంబంలో సభ్యులప్పుడు వ్యవసాయ పరంగా జిల్లాకి ఇంకా ప్రాముఖ్యత రావాలని వ్యవసాయ కళాశాల కూడా మీరు చూసారు ఇవ్వలే మూడు కళాశాలకి జీవం వచ్చింది దాంట్లో కూడా ముఖ్యమంత్రి గారు సహకార మూడు కాలేజీలు ఇస్తే దాంట్లో నిజామాబాద్ జిల్లా కాలేజీ వచ్చింది డిస్పెల్లోని లోని యూనివర్సిటీలోనేది పెట్టాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశాను రోడ్లు ఎంత మెరుగుపడితే జిల్లాలో అంత మెరుగుపడుతుంది నేను మొదటి నుంచి ఒక మాట చెప్తా ఉన్నా టెంపుల్ కానీ నిజాం షుగర్ ఫ్యాక్టరీ నిజాం నుంచి మనది ఇండస్ట్రియల్ అగ్రికల్చర్ ఇండస్ట్రీ బేస్ ఆగ్రో ఇండస్ట్రీ దాంట్లో ఒక రిసెర్చ్ సెంటర్ ఒక డిగ్రీ ఇది అగ్రికల్చర్ కాలేజ్ కావాలనుకుంటే మొన్న జరిగిన వారం కింద కేబినెట్లో మూడు కాలేజీలు ఇచ్చినారు ముఖ్యమంత్రి నగర్ కొడంగా ఒకటి పిసిసి ప్రెసిడెంట్ గారు ఆయన నిజామాబాద్ ఒకటి ఒకటి నల్గొండ జిల్లాలో ఉత్తమ్ కుమార్ మూడే వచ్చినాయి మూడులో ఒక నిజామాబాద్కి తీసుకొచ్చినందుకు మరొకసారి మా కాంగ్రెస్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ కాబట్టి మేము హృదయపంగా కాంగ్రెస్ పార్టీ నిజామాబాద్ ప్రజలు నిజామాబాద్ రైతులు మీకు ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఇకపోతే రాజకీయంగా మీరు అడిగినారు కాబట్టి కేటీఆర్ నేను నీకు సూటిగా అడుగుతున్నా నీకు సిగ్గు శరం ఉన్నదావా ఈయన ఎవరా ఎమ్మెల్యే చేర్మానా మాగట్టి గోపినాథ్ రెండు వందల పద్నాలుగులో ఏ పార్టీ దగ్గర గెలిచిందా టీడీపీ నుంచి గెలిచింది అప్పుడు సిగ్గు సిగ్గుంటారు ఎందుకు గెలుపుకున్నావా అప్పుడు సిగ్గు శరం రాలేదు నీకు ఇవాళ మాటి మాటికి నువ్వు నేర్పించింది నువ్వు గురువు మంచి మంచి తెలంగాణకు సామె ఖరాబ్ చేసింది నువ్వు నేను ఆయన ఈ ఎవరి నన్ను చెప్పుకుంటే మీకు అన్ని పార్టీలకు వెళ్ళి నేను లీడర్ ఆఫ్ ది అపోజిషన్ కౌన్సిల్లో నా దగ్గరికి వెళ్ళి ఐదుగురికి కూర్చుకున్నాను నన్ను తీసేసిండు వత్తి రవి గారు రవి మల్లూరు ఆయన దగ్గర తీసుకున్నారు ఎమ్మెల్యే ఈ ఫోర్టీన్ నుంచి ఉన్న ఎమ్మెల్యే ఈ రవి ఈయన టీడీపీ నుంచి కాదు ఒరిజినల్ డూప్లికేట్ ఈయ ఆడికి వెళ్ళి తీసుకొచ్చాను ఆయన ఛాలెంజ్ చేస్తున్నావు రాజల్ల గారు అది చూస్తా ఇది చూస్తా ఆయన కూడా టీడీపీలో గెలిచిన బాబు పడ్నాలుగులో ఆయన కూడా కొనుక్కునే ఉన్నారు మ్యాక్సిమం ఎమ్మెల్యే కొనుక్కున్న వ్యక్తి ఇవాళ అమ్మాకి వచ్చి నేము వాళ్ళ అభివృద్ధి గురించి కొంతమంది ఈ కాంగ్రెస్ సిద్ధాంతాలకు పట్టుబడి కాంగ్రెస్ ముగ్గు చూపించినారు కానీ మా పార్టీలో చేరినట్టు పెద్ద రాజకీయమే లేదు సరే అది స్పీకర్ అండ్ సుప్రీంకోర్టు మధ్యలో నడుస్తుంది కానీ నేను అడుగుతున్నా కేటీఆర్ నీకు సిగ్గు శరణం అంటే అడగవు నువ్వు వేరేళ్ళ మీద ఊముతున్నావు ఒకసారి ఆకాశం మీద ఊము ఊదిరితే ఎవరి మీద పడుతుందా మన మీద పడుతుంది నువ్వు నువ్వు తండ్రి ఏ పాపాలు చేసినా నీకు కనిపిస్తలేదా ఉద్యోగాల నుంచి నిన్న కాకపోయినా నిజామాబాద్ పిల్ల గ్రూప్ టూలో వచ్చింది మరి ఆఫ్ ఫస్ట్ పేజ్లో వచ్చింది గౌరవ ముఖ్యమంత్రి గారితో నేనే ఇచ్చాను సర్టిఫికెట్ గ్రూప్ వన్లో నిజామాబాద్ వెళ్ళి మనకు సెలెక్ట్ అయినారు పదహారు సంవత్సరం గట్టిగా చెప్పు గ్రూప్ టూకు చేసినవా ఇప్పుడు గ్రూప్ త్రీ ఎగ్జామ్ వస్తుంది పోలీస్ రిక్రూట్మెంట్ అయింది టీచర్స్ రిక్రూట్మెంట్ అయింది నర్సెస్ రిక్రూట్మెంట్ అయింది డాక్టర్ల రిక్రూట్మెంట్ అయింది జూనియర్ ఇంజనీర్ అయింది ఇది అంతా కన్నడ కల్పి సెలెక్ట్ ఇది తెలంగాణ బిడ్డలు గారా విలువ ఈయ నువ్ ఏమో అనుకుంటున్నావు కానీ ఈ ఎలక్షన్ తర్వాత నేను చేసిన పాపాలు అన్నీ బయటకు వస్తాయి నువ్వు నీ నాయన ఎవరు ఉండాలో ప్రజలు నీకు నిజమైన ఎక్కడ స్థలం ఉందో అక్కడికి నీళ్ళు పంపుతారు మరి ఈరోజు ఇంత గ్రాయింట్గా కార్యక్రమం బిడ్డా చైర్మన్ గారు చాలా కష్టపడి అలా సెవెంటీ త్రీ వర్క్స్లో మేము బ్రేక్ఫాస్ట్ లంచ్ ఏం చేయకుండా అప్ టు ఫైవ్ ఓ క్లాక్ వరకు నానిస్తా ఈ ప్రజా కార్యక్రమాల్లో మంచి ఇలా పాల్గొన్న ప్రతి ఒక్కరికి అధికారులకు కలెక్టర్ గారికి కమిషనర్ గారికి ఆయన రిక్వెస్ట్ బాబు మంచి ఫుట్బాల్ ప్లేయర్ ఆయన ఇంటికి వెళ్ళి కూడా అధ్యక్షులు ఇంటర్ బాక్ కాంగ్రెస్ పార్టీ రెండు లక్షలు ఇక్కడి నుంచి ఆసిఫ్ పెట్టిపోతున్నాడు ఆసిఫ్ గారికి కూడా ఆ పై చాలా వినివ్గా అతన్ని పట్టించాడు పోలీసులు అలాంటి ప్రేవ్ దానికి ముఖ్యమంత్రి కూడా మేము రిక్వెంట్ చేస్తాం ప్రస్తుతం మేము కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక లక్ష రూపాయలు ఆయనకు కూడా అలాగే చైర్మన్ గారు కేశ్వారు ఈరోజు నిజామాబాద్ మంచి దినంగా భావిస్తున్నాం మార్నింగ్ నుంచి అది ఇరవై మూడు కోట్ల రూపాయలతోడాగా ఫండ్స్ అని చైర్మన్ గారి ఒక కృషి రాష్ట్ర ప్రభుత్వం ఒక అనుమతి ఇవాళ ఇరవై మూడు కోట్ల రూపాయలు డ్రైనేజ్ రోడ్స్ సిమెంట్ రోడ్స్ అలాంటి రకరకాల పనులు ఇచ్చి దానికి ఫౌండేషన్ చేసుకుంటారు నిజాం మీ ద్వారా నిజామాబాద్ ప్రజలు ప్రజలకు తెలియజేస్తుంది ఏమంటే గత సిక్స్ మంత్స్ ముందు కూడా మన అమృత్ఖనీ స్కీమ్లో త్రీ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ క్రోడ్స్ ఫౌండేషన్ వేసిన దాంట్లో పంతొమ్మిది వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి మొత్తం నిజామాబాద్లో అడిషనల్గా ఉన్నాయి కాకుండా పంతొమ్మిది ఒక వందల డెబ్బై ఐదు కిలోమీటర్ డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్ ఉంది అండర్ గ్రో గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది స్ట్రాంగ్ డ్రైన్ వాటర్ అరవై కోట్ల రూపాయల బాగా శాంక్షన్ చేసి టెండర్ అయిపోయింది బహుశా వచ్చే వారంలో మా డిసిసి ప్రభుత్వం మేమందరం కలిసి అరవై కోట్ల రూపాయల బాగా కూడా ఫౌండేషన్ చేస్తాం ఆ వరకు కూడా స్పీడ్ అప్ చేస్తాం దాంట్లో ద్వారా రెండు నాది ఇరవై మూడు కోట్లు నాది ఎస్డిఎఫ్ ఫండ్ స్పెషల్ ఫండ్ సీల్ వచ్చింది అది దాదాపు ఎక్స్పెండిచర్ అయిపోయింది స్పెషల్ గ్రాంట్స్ ట్వంటీ ఫైవ్ క్రోడ్స్కు శాంక్షన్కు ఫిఫ్టీ శాంక్షన్ ఉంది అట్లా ఐదు వందల పద్దెనిమిది కోట్ల వరకు మా గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి నిజామాబాద్కు ఫైవ్ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ క్రోడ్స్ వచ్చింది ఇది మామూలు మాట కాదు తమరే ఒక మాట వాళ్ళు కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు ఏం చేసింది పది సంవత్సరాలు ఏం చేసింది పది గంట ముందు పది సంవత్సరాలు కాంగ్రెస్ ఏం చేసింది నిజామాబాద్ చిన్నగా నిజామాబాద్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మెడికల్ కాలేజ్ గ్రాడ్ గేజ్ లైన్లీటర్ గేజ్లు ఒక యూనివర్సిటీ ఒకటి మన ఫోర్ హండ్రెడ్ కేవీ సబ్స్టేషన్ పాస్పోర్ట్ ఆఫీస్ ఇది దొడ్డుగా ఇది మేజర్గా వచ్చినాయి తర్వాత కేసీఆర్ పది సంవత్సరాలు కవిత గారి ఎంపీ ఉండి కూడా ఏ ఒక్క చిక్కదగ పర్గ్రాన్ని ఒక్కటన ఒక చెరువు డ్యామ్ ప్రాజెక్టు ఏంటి వాటర్ నిజామాబాద్కు మళ్ళా ఇప్పుడు మేము వచ్చినాక ఇరవై రెండు మాసాల్లో మరి ఈరోజు ముఖ్యంగా మా మహేష్ గౌడ్ గారి ఒక పర్సనల్ పలుచుకొని నిజామాబాద్ జిల్లాకు ఆయన ఇచ్చిన వాగ్దానం రెండు మేజర్ వాగ్దానాలు ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ని రెండు నెలల్లో తెచ్చిస్తా అన్నారు ఇవాళ రెండు మాకు నిజాం యావత్ నిజామాబాద్ డిస్టిక్ ఒక ఇంజనీరింగ్ గవర్నమెంట్ పరంగా ఫుల్ ప్లెజ్ ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చి ఇచ్చినందుకు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా యావత్ నిజామాబాద్ ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీ అందరికీ ధన్యవాదాలు